అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనము చాలా పెద్ద వజ్ర వజ్రాల వ్యాపారులం. మనము అవినాశి జ్ఞానరత్నాలు అనే సంపదను ఇచ్చి అందరినీ శ్రీమంతులుగా చెయ్యాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, మన జీవితాన్ని వజ్ర సమానంగా చేసుకునేందుకు ఏ విషయం గురించి చాలా చాలా జాగ్రత్త వహించాలి? సాంగత్య విషయంలో పిల్లలు చాలా హెచ్చరికగా ఉండాలి. ఎవరైతే బాగా వర్షిస్తారో పిల్లలు వారి సాంగత్యంలోనే ఉండాలి. ఎవరు వర్షించారో వారి సాంగత్యంలో ఉండడం వలన లాభమేముంది? సాంగత్య దోషము చాలా ఉంటుంది. కొందరి సాంగత్యం ద్వారా వజ్ర సమానంగా అవుతారు, కొందరి సాంగత్యం ద్వారా రాయి సమానంగా అవుతారు. ఎవరు జ్ఞానవంతులై ఉంటారో వారు ఇతరులను తప్పకుండా తమ సమానంగా చేస్తారు. చెడు సాంగత్యం నుండి తమను తాము సంభాలన చేసుకుంటారు. అరే చింటూ, శివబాబాను అమరనాథుడు అని కూడా అంటారు. వారు మనకు అమర కథను వినిపిస్తున్నారు. అక్కడ మనము శరీరంలో ఉంటున్న అమరులుగా ఉంటాము. సమయం వచ్చినప్పుడు సంతోషంగా శరీరాలను వదిలేస్తాము. దానిని మృత్యులోకము అని అనరు. మీరు ఈ విషయాలు ఎవరికైనా అర్థం చేయిస్తే వీరిలో పూర్తి జ్ఞానము ఉంది అని భావిస్తారు. సృష్టికి ఆది మధ్యాంతాలు ఉన్నాయి కదా. చిన్న బిడ్డ కూడా యువకునిగా వృద్ధునిగా అవుతాడు. తర్వాత అంతిమ సమయం వచ్చేస్తుంది, మళ్ళీ చిన్న బిడ్డగా అవుతాడు. సృష్టి కూడా మొదట కొత్తదిగా ఉంటుంది, తర్వాత ఒకటి బై నాలుగవ భాగము పాతదిగా, తర్వాత ఒకటి బై రెండవ భాగము పాతదిగా, తర్వాత పూర్తి పాతదిగా అయిపోతుంది, మళ్ళీ కొత్తదిగా అవుతుంది. ఈ విషయాలు అన్నీ వేరెవ్వరూ ఇతరులకు అర్థం చేయించలేరు. ఇలాంటి చర్చ ఎవ్వరూ చేయలేరు. బ్రాహ్మణులైన మనకు తప్ప వేరెవ్వరికీ ఆత్మిక జ్ఞానము లభించదు. బ్రాహ్మణ వర్ణములో వచ్చినప్పుడే వినగలరు. ఈ విషయాలు కే కేవలం బ్రాహ్మణులకు మాత్రమే తెలుసు. బ్రాహ్మణులలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. కొందరు యథార్థ రీతిగా అర్థం చేయించగలరు, కొందరు అర్థం చేయించలేరు. కనుక వారికి ఏమీ లభించదు. అవకాశమున్న పరిస్థితులు అనుకూలంగా ఉన్న తప్పు చేయకుండా ఉండగలిగిన వారే ఉత్తములు. అన్న బాబా ఇప్పుడు సౌదాగర్, రత్నాగర్ అని అంటారు. వారు రత్నాల వ్యాపారం చేస్తారు. బాబా ఇంద్రజాలికుడు కూడా అయ్యారు. ఎందుకంటే వారి వద్దనే దివ్య దృష్టి అను తాళం చెవి ఉంది. ఎవరైనా నవనిధ భక్తి చేస్తే వారికి సాక్షాత్కారాలు అవుతాయి. ఇక్కడ అలాంటి విషయాలు ఏవీ లేవు. ఇక్కడ అనాయాసంగా ఇంట్లో కూర్చొని ఉన్న చాలామందికి సాక్షాత్కారాలు అవుతాయి. రోజు రోజుకు సహజమవుతూ ఉంటుంది. కొంతమందికి బ్రహ్మ సాక్షాత్కారము, కృష్ణుని సాక్షాత్కారాలు కూడా అవుతాయి. బ్రహ్మ వద్దకు వెళ్ళండి, వెళ్ళి వారి వద్ద రాకుమారులుగా అయ్యే చదువును చదువుకోండి అని వారికి సాక్షాత్కారంలో చెప్తారు. ఈ పవిత్రమైన రాకుమార రాకుమారిలు ఉంటారు కదా, రాకుమారుని పవిత్రమైన వారు అని కూడా అనవచ్చు. పవిత్రత ద్వారా జన్మ జరుగుతుంది కదా. పతితులను భ్రష్టాచారులు అని అంటారు. పతితుల నుండి పావనులుగా అవ్వాలి. ఇది బుద్ధిలో ఉండాలి. దీనిని ఇతరులకు కూడా అర్థం చేయించగలగాలి. వీరు చాలా వివేకవంతులు అని మనుషులు భావిస్తారు. మా వద్ద ఏ శాస్త్రాలు మొదలైన వాటి జ్ఞానము లేదు. ఇది ఆత్మిక జ్ఞానము. దీనిని ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు అని వారికి చెప్పండి. వీరు త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, శంకరులు. వీరు కూడా వారి రచనయే. రచయిత ఒక్క తండ్రి మాత్రమే. వారు హద్దులోని రచయితలు. కానీ మీరు అనంతమైన తండ్రి, అనంతమైన రచయిత. బాబా కూర్చొని చదివిస్తారు. శ్రమ పడవలసి ఉంటుంది. బాబా సుగంధ పుష్పాలుగా తయారు చేస్తారు. అరచింటూ ముఖ్యమైన విషయం బాబాను స్మృతి చేయడం, మిగిలినదంతా ప్రాముఖ్యత లేని విస్తారము అని తండ్రి చెప్పారు. అందరూ ధారణ చేయలేరు. ఎవరు ధారణ చేయగలరో వారికి అర్థం చేయిస్తాను. పోతే ముఖ్యమైనది మన్మనాభవ అని చెప్తాను. బుద్ధి నంబర్వారుగా ఉంటుంది కదా. కొన్ని మేఘాలు బాగా వర్షిస్తాయి, కొన్ని కొద్ది కొద్దిగా వర్షించి వెళ్ళిపోతాయి. మీరు కూడా మేఘాల వంటి వారే కదా. కొందరు అసలు వర్షించనే వర్షించరు. జ్ఞానాన్ని నింపుకునే శక్తి ఉండదు. మమ్మ బాబా మంచి మేఘాలు కదా. ఎవరు బాగా వర్షిస్తారో పిల్లలు వారి సాంగత్యంలో ఉండాలి. ఎవరు వర్షించరో వారి సాంగత్యంలో ఉండడం వలన ఏం జరుగుతుంది? సాంగత్య దోషం కూడా చాలా ఉంటుంది. కొందరి సాంగత్యం ద్వారా వజ్ర సమానంగా అవుతారు, కొందరి సాంగత్యం ద్వారా రాయి సమానంగా అవుతారు. మంచి వారి వెనుక వెనుకనే ఉండాలి. ఎవరు జ్ఞానవంతులై ఉంటారో వారు తమ సమాన పుష్పాలుగా చేస్తారు. సత్యమైన తండ్రి ద్వారా ఎవరైతే జ్ఞానవంతులుగా యోగులుగా అయ్యారో వారి సాంగత్యంలో ఉండాలి. అలాగని మేము ఫలానా వారి తోక పట్టుకుని తీరానికి చేరుకుంటాము అని భావించకండి. ఇలా చాలామంది అంటారు, కానీ ఇక్కడ అలాంటి మాటేమీ లేదు. విద్యార్థి ఎవరి తోకనైనా పట్టుకోవడం వలన పాస్ అవుతాడా? చదవాల్సి ఉంటుంది కదా. తండ్రి కూడా వచ్చి జ్ఞానాన్ని ఇస్తారు. ఈ సమయంలో జ్ఞానము ఇవ్వాలి అని వారికి తెలుసు. భక్తి మార్గంలో నేను వెళ్ళి జ్ఞానాన్ని ఇవ్వాలి అని వారి బుద్ధిలో ఉండదు. ఇదంతా డ్రామాలో నిర్ణయింపబడి ఉంది.
గదిని శుభ్రపరిచినట్టే అప్పుడప్పుడు మనసుని కూడా శుభ్రపరచుకోవాలి. లేకపోతే చెడు ఆలోచనలు పేరుకుపోయి బ్రతుకు నరకప్రాయమవుతుంది. అన బాబాను మరియు వారసత్వాన్ని స్మృతి చేయడమే ముఖ్యమైన విషయము. అనంతమైన తండ్రి ఇంత శ్రేష్టమైన వారు. వారి నుండి ఆస్తి ఎప్పుడు లభిస్తుందో ఎవరికీ తెలియదు. దుఃఖాన్ని హరించండి, సుఖాన్ని ఇవ్వండి అని పిలుస్తారు. కానీ అది ఎప్పుడో ఎవరికీ తెలియదు. ఇప్పుడు మీరు కొత్త విషయాలు వింటున్నారు. మేము అమరులుగా అవుతున్నాము, అమరలోకానికి వెళ్తున్నాము అని మీకిప్పుడు తెలుసు. మీరు అమరలోకానికి ఎన్నిసార్లు వెళ్ళారు? అనేక సార్లు. దీనికి ఎప్పుడూ అంతము ఉండదు. మోక్షము లభించిందా అని చాలామంది అడుగుతారు. లభించి లభించదు అని వారికి చెప్పండి. ఇది అనాది అవినాశి డ్రామా. ఇది ఎప్పుడూ వినాశనమవ్వదు. ఈ అనాది చక్రము సదా తిరుగుతూనే ఉంటుంది. ఈ సమయంలో వీరు సత్యమైన సాహెబ్ను తెలుసుకున్నారు. మీరు సన్యాసులు కదా, ఆ ఫకీరులు కాదు. సన్యాసులను కూడా ఫకీరులు అని అంటారు. మీరు రాజఋషులు, ఋషులను సన్యాసులు అని అంటారు. ఇప్పుడు మళ్ళీ మీరు ధనవంతులుగా అవుతారు. భారతదేశం ఎంత సంపన్న భరితంగా ఉండేది, ఇప్పుడు ఎలా పేదదిగా అయిపోయింది. అనంతమైన తండ్రి వచ్చి అనంతమైన వారసత్వమును ఇస్తారు. బాబా మీరు ఏం ఇస్తారో అది ఎవరూ ఇవ్వలేరు. మీరు మమ్ములను విశ్వాధికారులుగా చేస్తారు, దానిని ఎవరూ దోచుకోలేరు అని పాట కూడా ఉంది. ఇలాంటి పాటలను తయారు చేసేవారు అర్థమును గురించి ఆలోచించరు. అక్కడ విభజనలు మొదలైనవి ఏవి ఉండవు అని మీకు తెలుసు. ఇక్కడ ఎన్ని విభజనలు ఉన్నాయి. అక్కడ భూమి ఆకాశం అన్నీ మీవిగా ఉంటాయి. కనుక పిల్లలకు అంత ఖుషి ఉండాలి కదా. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, తండ్రి చదివించిన దానికి ప్రతిఫలంగా సుగంధ పుష్పాలుగా అయి చూపించాలి. శ్రమ పడాలి. ఎప్పుడూ ఈశ్వరీయ కులము పేరును పాడు చేయరాదు. ఎవరైతే జ్ఞానవంతులుగా యోగులుగా ఉంటారో వారి సాంగత్యంలోనే ఉండాలి. నేను త్యాగం చేసి నిరహంకారులుగా అయ్యి ఆత్మిక సేవ చేయాలి. ఇది మా కర్తవ్యము అని భావించాలి. అహంకారంలోకి రాకూడదు. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, వ్యర్థమును కూడా శుభభావము మరియు శ్రేష్ఠ భావన ద్వారా పరివర్తన చేసే సత్యమైన మరజీవా భవ. పిల్లలు వ్యర్థ మాటలు వినకండి, వినిపించకండి మరియు ఆలోచించకండి అని బాప్దాదా శ్రీమతమును ఇచ్చారు. సదా శుభభావనతో ఆలోచించండి, శుభమైన మాటలే మాట్లాడండి. వ్యర్థమును కూడా శుభభావనతోనే వినండి. శుభచింతకులుగా అయ్యి మాటల భావాన్ని పరివర్తన చేయండి. సదా భావము మరియు భావనను శ్రేష్టంగా ఉంచుకోండి. స్వయాన్ని పరివర్తన చేసుకోండి, అంతేకాని ఇతరుల పరివర్తన గురించి ఆలోచించకండి.
స్వయం పరివర్తనే ఇతరుల పరివర్తన. ఇందులో మొదట నేను ఇలా మరజీవగా అవ్వడంలోనే మజా ఉంది. దీనినే మహాబలి అని అంటారు. ఇందులో సంతోషంగా మరణించండి. ఈ మరణించుటే జీవించుట. ఇదే సత్యమైన ప్రాణదానం. సంకల్పాల ఏకాగ్రత శ్రేష్ఠ పరివర్తనలో తీవ్ర వేగాన్ని తీసుకొస్తుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.